ఏపీలోని కూటమి పార్టీల్లో సీట్ల సర్దుబాటుపై పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. కొన్ని స్థానాల్లో టీడీపీ మార్పులు చేర్పులు చేస్తోందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. బీజేపీతో సీట్ల సర్దుబాటు, అంతర్గత మార్పులపై చంద్రబాబు ఫోకస్ పెట్టారు. ఒక ఎంపీ స్థానంతో పాటు రెండు అసెంబ్లీ స్థానాలను ఇచ్చిపుచ్చుకునే ఆలోచనలో ఉన్నాయి బీజేపీ, టీడీపీ. నర్సాపురం, కడప ఎంపీ స్థానాలను టీడీపీ, బీజేపీ ఇచ్చిపుచ్చుకుంటాయనే చర్చ జరుగుతోంది. ఉండి, జమ్మలమడుగు, అనపర్తి, తంబళ్లపల్లెలోనూ అదే సీన్ కనిపిస్తోంది. మాడుగుల, చింతలపూడి, మడకశిర, సూళ్లూరుపేట, సత్యవేడు స్థానాల్లో టీడీపీ అభ్యర్థులను మార్చే అవకాశం ఉంది. ఏపీలోని కూటమి సీట్ల సర్దుబాటుపై పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. కొన్ని స్థానాల్లో టీడీపీ మార్పులు చేర్పులు చేస్తుందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. బీజేపీతో సీట్ల సర్దుబాటు, అంతర్గత మార్పులపై చంద్రబాబు ఫోకస్ చేశారు. ఒక ఎంపీ స్థానంతో పాటు రెండు అసెంబ్లీ స్థానాలను ఇచ్చిపుచ్చుకునే ఆలోచనలో ఉన్నాయి బీజేపీ, టీడీపీ. నర్సాపురం, కడప ఎంపీ స్థానాలను టీడీపీ, బీజేపీ ఇచ్చిపుచ్చుకుంటాయనే చర్చ జరుగుతోంది. ఇక ఉండి, జమ్మలమడుగు, అనపర్తి, తంబళ్లపల్లెలోనూ అదే సీన్ కనిపిస్తోంది. మాడుగుల, చింతలపూడి, మడకశిర, సూళ్లూరుపేట, సత్యవేడు స్థానాల్లో టీడీపీ అభ్యర్థులను మార్చే అవకాశం ఉంది. ఇక ఏపీలోని కూటమి పార్టీల్లో సీట్ల సర్దుబాటుకు సంబంధించి వస్తున్న సమాచారంపై పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్,
రోజా, ఈ ప్రస్తుతం ఏపీలో సీట్ల సర్దుబాటు విషయంలో అలాగే అభ్యర్థుల మార్పులు చేర్పుల విషయంలో ప్రధానంగా కూటమి పార్టీలో ఈ తరహా చర్చ ఎక్కువగా జరుగుతుంది. ఇప్పటికే అన్ని స్థానాలకు అభ్యర్థులను కూటమి పార్టీలన్నీ ప్రకటించేసిన పరిస్థితి కనిపిస్తుంది. జనసేన నుంచి పాలకొండ నియోజకవర్గం నుంచి నిమ్మక జయకృష్ణ పేరును మాత్రం ఇంకా అధికారిక ప్రకటన చేయాల్సిన పరిస్థితి మాత్రం ఉంది. సో అంటే ఈ మొత్తం కూటమి పార్టీల వైపు నుంచి చూసుకుంటా ఉంటే అసెంబ్లీ సెగ్మెంట్ల విషయానికి వచ్చేసరికి నూట డెబ్బై ఐదు స్థానాలకు నూట డెబ్బై నాలుగు స్థానాలను అధికారికంగా ప్రకటించేసిన పరిస్థితి. వాళ్ళందరూ కూడా ప్రచారం చేపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ మనకి ఇప్పుడు అందుతున్న సమాచారం మేరకు చూస్తామంటే కూటమి పార్టీల్లో కొన్ని చోట్ల అభ్యర్థుల మార్పులు చేర్పులు ఉండే అవకాశాలు ఉన్నట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. మరో ప్రధానంగా టీడీపీకి సంబంధించిన సీట్లలో కొన్ని మా అభ్యర్థుల మార్పు ఉండే అవకాశం ఉన్నట్లుగా ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు బట్టి మనం అర్థం చేసుకోవచ్చు రోజా. మరొక వైపు చూస్తామంటే టీడీపీ బీజేపీ మధ్య కూడా కొంత సీట్ల సర్దుబాటు జరిగే అవకాశం కనిపిస్తోంది. సో ప్రధానంగా నర్సాపురం ఈ తరహా రెండు పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు విషయానికి వచ్చేసరికి ఒక ఎంపీ స్థానంలోనూ అలాగే రెండు అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించిన స్థానాల్లో మార్పులు చేర్పులు అంటే ఇచ్చిపుచ్చుకునే దిశగా కొంత సీట్ల సర్దుబాటు మీద చంద్రబాబు నాయుడు, మరొకవైపు బీజేపీ పార్టీకి సంబంధించిన అగ్రనేతలు కొంత కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో దీంట్లో భాగంగా నర్సాపురం, కడప ఈ రెండు ఎంపీ స్థానాలను ప్రస్తుతం నర్సాపురం బీజేపీ పరిధిలో ఉంటే, బీజేపీ ఖాతాలో ఉంటే కడప టీడీపీ ఖాతాలో ఉంది. సో ఈ నేపథ్యంలో దీన్ని ఇచ్చిపుచ్చుకునే దిశగా అక్కడ ప్రయత్నాలు సాగిస్తున్నట్టుగా తెలుస్తుంది, కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. కడప ఎంపీ సెగ్మెంట్ నుంచి, కడప లోక్సభ సెగ్మెంట్ నుంచి బీజేపీకి సంబంధించిన సీనియర్ నేత మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి పోటీ చేస్తే, జమ్మలమడుగు స్థానం నుంచి ఆయన అన్న తమ్ముడు కొడుకు ఆయన తమ్ముడు కొడుకు భూపేష్ రెడ్డి పోటీ చేసే అవకాశం కనిపిస్తుంది. ఇక నర్సాపురం స్థానం ప్రస్తుతం బీజేపీ బీజేపీ ఖాతాలో ఉంది, అది టీడీపీ ఖాతాలోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. దీనికి సంబంధించిన క్లారిటీ ఇంకా రావాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో బీజేపీ నేతలతో సీట్ల సర్దుబాటు అంశానికి సంబంధించి ఈ రెండు సీట్ల విషయంలో కొంత సీట్ల సర్దుబాటు విషయానికి సంబంధించి కొంత క్లారిటీ వచ్చిన తర్వాత అధికారిక ప్రకటన చేసే అవకాశం ఉన్నట్లుగా కూటమి పార్టీ వర్గాల నుంచి మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. అలాగే సీట్ల సర్దుబాటు విషయానికి వచ్చేసరికి ఉండి, జమ్మలమడుగు, అలాగే అనపర్తి, తంబళ్లపల్లి ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా కొంత సీట్ల మార్పులు ఇచ్చిపుచ్చుకునే దిశగా కూడా ఈ రెండు పార్టీలు కొంత కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అనపర్తి నియోజకవర్గం మొదటగా టీడీపీ ఖాతాలో ఉన్నప్పటికీ ఆ తర్వాత ప్రస్తుతం బీజేపీ ఖాతాలోకి వెళ్ళింది. కానీ అక్కడ స్థానికంగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి టీడీపీ అధినాయకత్వం మీద పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకొస్తున్నారు. అలాగే ఇక్కడ బీజేపీ అభ్యర్థి ఉంటే ఖచ్చితంగా రాజమండ్రి లోక్సభ సెగ్మెంట్ నుంచి పోటీ చేస్తున్న పురంధేశ్వరి ఓడిపోయే అవకాశం ఉందని కూడా బీజేపీ భావిస్తున్న ఈ నేపథ్యంలో అనపర్తి స్థానాన్ని వదులుకోవడానికి, ఆ స్థానంలో తంబళ్లపల్లె స్థానాన్ని తీసుకోవడానికి బీజేపీ కూడా కొంత సుముఖత వ్యక్తం చేసే అవకాశం ఉన్నట్లుగా మనకి పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. సో ఈ మేరకు దీనికి సంబంధించిన కసరత్తు పూర్తయిన తర్వాత, సంప్రదింపులు పూర్తయిపోయిన తర్వాత దీనికి సంబంధించిన క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక తెలుగుదేశం పార్టీలో అభ్యర్థుల మార్పులు చేర్పుల అంశానికి సంబంధించి కూడా టీడీపీ అధినాయకత్వం చంద్రబాబు నాయుడు ఫోకస్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని స్థానాల్లో ఎక్కడైతే తీవ్ర వ్యతిరేకత ఇప్పటికే ప్రకటించిన అభ్యర్థుల మీద వస్తుందో అక్కడ మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉన్నట్లుగా మనకి పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. దాంట్లో భాగంగా మాడుగుల, చింతలపూడి, మడకశిర, సూళ్లూరుపేట, సత్యవేడు ఈ నియోజకవర్గాల్లో అభ్యర్థుల మార్పులు చేర్పులు ఉండే అవకాశం కనిపిస్తుంది. మాడుగుల నుంచి ప్రస్తుతం పైలా ప్రసాద్ని టీడీపీ అధినాయకత్వం ప్రకటించినప్పటికీ అక్కడ స్థానికంగా పెద్ద ఎత్తున వ్యతిరేకత వ్యక్తమవుతుంది పైలా ప్రసాద్ అభ్యర్థిత్వం మీద. సో ఈ నేపథ్యంలో అక్కడికి బండారు సత్యనారాయణమూర్తిని పంపిస్తారా, లేకపోతే గతంలో ఈ ఇదే స్థానం నుంచి ఎమ్మెల్యేగా పనిచేసిన రామానాయుడు పేరు ఏదన్నా తెర మీదకి తీసుకొస్తారన్న చర్చ జరుగుతోంది. అలాగే చింతలపూడి నుంచి సొంగ రోషన్ ప్రకటించినప్పటికీ ఆయన స్థానంలో ఆయన అభ్యర్థిత్వం మీద కూడా ఆయన ఆయన పనితీరు మీద కూడా కొంత వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఆయన పనితీరు సంతృప్తికరంగా లేదన్న ఆ ఫీడ్బ్యాక్ పార్టీ అధినాయకత్వానికి వచ్చిన నేపథ్యంలో అక్కడ అభ్యర్థిని మార్పు మారుస్తారన్న చర్చ కూడా జరుగుతుంది. అలాగే మడకశిరలో కూడా తిప్పేస్వామి ఇప్పటికే ప్రకటించిన సునీల్ కుమార్ పేరును ఇప్పటికే పార్టీ అధినాయకత్వం ప్రకటించింది. కానీ అక్కడ స్థానిక టీడీపీ నేత తిప్పేస్వామి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో తిప్పేస్వామి ఎవరి అభ్యర్థిగా ఎవరి పేరునైతే సూచిస్తారో ఆయన ఆయన్ని గనక నియమిస్తే ఖచ్చితంగా మడకశిర నియోజకవర్గం కూడా టీడీపీ టీడీపీ గెలుచుకునే అవకాశం ఉంటుందన్న ప్రచారం జరుగుతుంది. ఇక్కడ సూళ్లూరుపేట నెలవల సుబ్రహ్మణ్యం కుమార్తె పేరును ప్రకటించారు. సో ఆమె ఆశించిన స్థాయిలో పనిచేయడం లేదు. దాంతోపాటు నెలవల సుబ్రహ్మణ్యం తీరు కూడా సరిగా ఉండడం లేదు. పార్టీ నాయకత్వాన్ని, స్థానికంగా ఉండే పార్టీ నాయకత్వాన్ని దూరం చేసుకుంటున్నారన్న ఫీడ్బ్యాక్ కూడా పార్టీ అధినాయకత్వానికి వచ్చిన నేపథ్యంలో అక్కడ వేరే అభ్యర్థిని సెర్చ్ చేసే దిశగా వెతు వెతుక వెతుకులాట చేసే దిశగా టీడీపీ అధినాయకత్వం ఫోకస్ పెట్టింది. సో ఇదే తరహాలో సత్యవేడు ఇక్కడ నుంచి కోనేటి ఆదిమూలం పేరును టీడీపీ అధినాయకత్వం ప్రకటించింది. ఇక్కడ కోనేటి ఆదిమూలం కాకుండా వేరే అభ్యర్థులను ఏదన్నా తెర మీదకి తీసుకొస్తే బాగుంటుందన్న సూచన స్థానికంగా రావడంతో ఆ దాని మీద కూడా కసరత్తు చేస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది ఈరోజు. సో ఓవరాల్గా దీనికి సంబంధించిన అంటే సీట్ల సర్దుబాటుకు సంబంధించి బీజేపీతో సీట్ల సర్దుబాటుకు సంబంధించిన వ్యవహారం, మరొక వైపు అభ్యర్థుల మార్పులు చేర్పుల వ్యవహారంలో ఒకటి రెండు రోజుల్లో మరింత క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది.
Right, thank you P M R Chandrasekhar.